నమస్కారం. శ్రావణ మాసంలో చేసే గోపూజ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రంలో నుంచి లక్ష్మీదేవితో పాటు గోవులు కూడా ఆవిర్భవించాయని భవిష్య పురాణంలో చెప్పారు. లక్ష్మీదేవితో పాటుగా పాలసముద్రం చిలికినప్పుడు నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అనే 5 రకాలైన ప్రత్యేకమైన గోవులు ఆవిర్భవించాయని భవిష్య పురాణంలో మనకు చెప్పారు. కాబట్టి శ్రావణ మాసంలో చేసే గోపూజ, గో అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శ్రావణ మాసంలో గోపూజ ఎలా చేయాలంటే, ముందుగా గోమాత దగ్గరికి వెళ్ళి గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గోవుకు ఏదైనా గ్రాసం తినిపించాలి. ఆ తర్వాత గోమాత దగ్గర అర్ఘ్యం విడిచిపెట్టాలి. అంటే ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కొన్ని పుష్పాలు అక్షింతలు వేసి గోమాత పాదాల చెంత అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఇలా అర్ఘ్యాన్ని విడిచిపెట్టిన తర్వాత గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని చదువుకోవాలి. శ్రావణ మాసంలో గోపూజ చేసి గోవుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. మాతర సర్వభూతానాం గావః సర్వసుఖప్రదాః వృద్ధిమాకాంక్షతా నిత్యం గావః కార్యః ప్రదక్షిణాః. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుతూ శ్రావణ మాసంలో గోపూజ చేసి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు. అయితే గోమాత దగ్గరకు వెళ్ళి గోపూజ చేయటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా శ్రావణ మాసంలో ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మను గృహానికి తెచ్చుకొని ఆవు దూడ బొమ్మను పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ఆవు దూడ బొమ్మకు దగ్గర దీపాన్ని వెలిగించి రకరకాల పుష్పాలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని జపించుకోవచ్చు. అలాగే మీ మనస్సులో ఉన్న అభీష్టాలు నెరవేర్చుకోవాలంటే మీ మనస్సులో ఏదైతే అభీష్టం ఉంటుందో దాన్ని ఒక తెల్ల కాగితం మీద రాసి ఆవు దూడ బొమ్మ పాదాల చెంత ఉంచి 41 రోజుల పాటు శ్రావణ మాసంలో ఏ రోజు నుంచైనా ప్రారంభించి రోజు ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించి తీపి పదార్థం నివేదించి 21 రోజులు పూర్తయిన తర్వాత లేదా 41 రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర ఉంచి రావాలి, లేదా రావి చెట్టు దగ్గర ఉంచి రావాలి. ఇలా చేయటం ద్వారా సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాత అనుగ్రహం వల్ల మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో నానబెట్టినటువంటి నవధాన్యాలు వీలైనప్పుడల్లా గోమాతకు ఆహారంగా తినిపించినట్లయితే నవగ్రహ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి పూజ గోపూజ.
అలాగే గోమాత అనుగ్రహం కోసం శ్రావణ మాసంలో గరుకు స్తంభాన్ని ఏర్పాటు చేయటం ద్వారా కూడా పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. శ్రావణ మాసంలో గోపూజ చేస్తూ గోమాతకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. మాతర సర్వభూతానాం గావః సర్వసుఖప్రదాః వృద్ధిమాకాంక్షతా నిత్యం గావః కార్యః ప్రదక్షిణాః. శ్లోకం చదువుకోండి. సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహానికి పాత్రులై సర్వశుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.